ప్రియులారా, ఇప్పుడు మనము ఏడు రకాలైనటువంటి దేవుని సహాయము ప్రార్థన వలన మనం ఎలా పొందగలమో మనము చూద్దాము. మొట్టమొదటిది, ప్రార్థన మనకి సహాయము చేస్తుంది. మనము ప్రార్థించినప్పుడు దేవుని వలన మనము సహాయము పొందగలము. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనం, గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. దేవుని కృపాసనమునొద్దకు మనము చేరుదము అంటున్నాడు. ఎందుకంటే సమయోచితమైన సహాయము కొరకు. కనుక ప్రార్థన మనకి సహాయపడగలదు. మనము ప్రార్థించినప్పుడు దేవుడు మనకి సహాయము చేస్తాడు. రెండవదిగా, ప్రార్థన పాపము నుండి, నిత్య నరకము నుండి, పరిస్థితుల నుండి కూడా మనల్ని రక్షించేది. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనం, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అని రాయబడి ఉన్నది. ప్రభువైన యేసు క్రీస్తు వారు పాపాత్ములమైనటువంటి మనలను రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. వచ్చి మన పాపముల నిమిత్తం ఆ ప్రభువారు శిక్ష అనుభవించాడు, సిలువ మోసాడు, తలలో ముళ్ళ కిరీటము, చేతులు కాళ్ళల్లో మేకులు కొట్టబడ్డాయి, ఆయన ప్రక్కలో బల్లెము పొడవబడింది. ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు యేసు ప్రభువారు భరించాడు. మన పాపానికి వచ్చే శిక్ష మనం అనుభవించాలి. మనకు మారుగా యేసు ప్రభు అనుభవించాడు. మానవుల్ని రక్షించాలని ప్రభువారు సిలువ పైన తన ప్రాణాన్ని బలి చేసి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ప్రియులారా, ఇప్పుడు యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచి మనము ప్రార్థిస్తే చాలు, ప్రభు మనల్ని రక్షించేవాడు, మన పాపం అంతటిని క్షమిస్తాడు, మనకి పరలోకపు భాగ్యాన్ని ఇస్తాడు. అందుకే రోమాపత్రిక పదవ అధ్యాయం పదమూడవ వచనములో ఇలా రాయబడి ఉన్నది, ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షింపబడును. ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు రక్షించబడతారండి. ప్రభువుని వేడుకుంటే, అయ్యా నేను పాపిని, క్షమించు, నీ రాజ్యములో నాకు చోటు దయచేయి, నీ కుమారునిగా నీ కుమార్తెనగా నన్ను అంగీకరించమని ప్రార్థించినట్లయితే ప్రభు రక్షించేవాడు. కనుక ప్రార్థన మనలను రక్షిస్తుంది. ప్రార్థన మన ఆశీర్వాదము. అంటే మనము దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ప్రభు మనల్ని దీవించేవాడు. ఆదికాండం ముప్పై రెండు ఇరవై ఆరో వచనములో యాకోబు రాత్రంతా దేవునితో పోరాడుతూ ప్రార్థిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. అక్కడ యాకోబు ప్రార్థించుట పోరాడుతున్నట్లుగా దేవుని వాక్యములో రాయబడి ఉన్నది. ఆయన తెల్లవారుచున్నది, నన్ను పోనీయమనగా అతడు అనగా యాకోబు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి తెలుపమని అడిగెను. అందుకు ఆయన, ఎందు నిమిత్తము నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతన్ని ఆశీర్వదించెను అని చూస్తున్నాం. అవును ప్రియులారా, ప్రార్థన మన ఆశీర్వాదం. ప్రార్థిస్తే ప్రభు సన్నిధిలో దీవెనలు కుమ్మరింపబడతాయి. అందుకే ఎఫెసీ పత్రిక ఒకటవ అధ్యాయం మూడవ వచనములో ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించాడంట. కొన్ని దాచిపెట్టి కొన్ని ప్రభు మనకివ్వలేదండి. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమని దేవుని వాక్యంలో రాయబడి ఉన్నది. అంతేకాదు, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడవ వచనములో ఇలా రాయబడి ఉన్నది, శ్రేష్టమైన ప్రతి ఈవి అంటే ప్రతి ఈవి అంటే ప్రభు నుండి మనము పొందుకునేటటువంటి ప్రతి గిఫ్ట్ కూడా, అది ఏదైనా అది ఎక్కడి నుండి వస్తుంది? సంపూర్ణమైనవి, ప్ర సంపూర్ణమైన ప్రతి వరమును అన్నాడు. ప్రతి వరమును పరసంబంధమైనది, జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. అది పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చునంట. దేవుని దీవెనలు ఆ తండ్రి యొద్ద నుండి మనకు అనుగ్రహింపబడతాయి. ప్రార్థన చేయుట వలన మనము దీవించబడతాం. అందుకే ప్రార్థన మన ఆశీర్వాదం. నాలుగవదిగా ప్రియులారా, ప్రార్థన మన కాపుదల. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేనవ వచనములో ప్రభువారు ఇలా ప్రార్థిస్తూ ఉన్నాడు, నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించటలేదు, కానీ దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను. ప్రభువారు ఆయన అప్పగింపబడక మునుపు శిష్యుల కొరకు ప్రార్థిస్తూ ఆయన చెప్తున్నటువంటి మాట, ఆయన నమ్మిన వారి కొరకు, ఆయన్ని వెంబడించిన వారి కొరకు, ఆయన్ని ప్రేమించిన వారి కొరకు ప్రభు కోరుకుంటున్నటువంటి మాట ఏంటంటే, మొరపెడుతున్నాడు, ప్రార్థిస్తున్నాడు, దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థించుచున్నాను అన్నాడు. ప్రార్థన మన కాపుదలనిస్తుందండి. ప్రభువునికి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనే మనకు కాపుదలనిస్తుంది. కీర్తనకారుడు నలభై రెండవ కీర్తన ఎనిమిదవ వచనములో ఇలా చెప్తున్నాడు, అయినను పగటివేళ యెహోవా తన కృప కలుగనాజ్ఞాపించును, రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. వాస్తవానికి దేవుడు నీకు తోడుగా ఉంటాడు, దేవుడు నాకు తోడుగా ఉంటాడు అని చెప్తాం. కానీ భక్తుడు కీర్తనాకారుడు కారుడు కీర్తనాకారుడు ఈ మాటలు రాస్తూ ఆయన చెప్తున్నటువంటి మాట, పగటివేళ ఆయన తన కృప కలుగున ఆజ్ఞాపిస్తాడంట. అంటే పగటివేళ ఎవరు మనకు తోడుగా ఉంటారు అంటే దేవుని కృప మనకు తోడుగా ఉంటుంది. అంతేకాదు, రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తన, నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థన నాకు తోడుగా ఉండును అని రాశాడు. ప్రార్థన తోడుగా ఉంటుందంటండి. ఎందుకు? ప్రార్థిస్తే మనకి కాపుదల. ఆయన ప్రార్థనే మనకు తోడుగా ఉన్నప్పుడు ఆయన కాపుదల మనకు ఉన్నట్టు ప్రియులారా. ప్రార్థనే కాదు, రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తన కూడా మనకు తోడుగా ఉంటుందంట. పాట తోడుగా ఉంటుంది, ప్రార్థన తోడుగా ఉంటుంది. అందుకే పౌలు సీలలు మధ్యరాత్రి వేళ వారు ప్రార్థిస్తున్నప్పుడు ప్రభు ఎంత గొప్ప కార్యం వారికి చేశాడండి. వారి బంధకాలన్నీ ఊడిపోయినాయి అంట. భూమి కంపించి బంధకాలన్నీ ఊడిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అర్ధరాత్రి వేళ వారు పాటలు పాడుతూ ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు చేసిన గొప్ప కార్యం ప్రియులారా. కనుక ప్రార్థన మనకి కాపుదలనిస్తుంది. ఐదవది, ప్రార్థన మనకి ధైర్యాన్ని ఇస్తుంది. అపోస్తులు అపోస్తుల కార్యముల గ్రంథములో నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో మనం చూస్తే, వారు ప్రార్థన చేయగానే వారి కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యము ధైర్యముగా బోధించిరి. ప్రార్థించినప్పుడు దేవుని వాక్యాన్ని బోధించడానికి దేవుడు ధైర్యాన్ని ఇచ్చాడు. ప్రార్థన మనకు ధైర్యాన్ని ఇస్తుంది ప్రియులారా. అందుకే అపోస్తుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో, నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యము బోధించున్నట్లు అనుగ్రహించుము అని ప్రార్థిస్తున్నారు. బహుధైర్యముగా. అవును ప్రియులారా, ప్రార్థన మనకు ధైర్యాన్ని ఇచ్చేది. ఆరవదిగా, ప్రార్థన ప్రభు రాకడ కొరకు మనల్ని సిద్ధపరిచేది. అందుకే ప్రార్థన మన సిద్ధపాటు. దేవుని వాక్యములో లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై ఆరో వచనం చూచినట్లయితే, కాబట్టి మీరు జరుగుబో వీటినెల్లను తప్పించుకొని మనిషి కుమారుని ఎదుట నిలవబడునట్లు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను. అవును ప్రియులారా, వీటినెల్లా తప్పించుకొని మనిషి కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు. రేపు ప్రభు వచ్చినప్పుడు ఆయన మధ్యాకాశానికి రాబోతున్నాడు. ఆయన పిల్లలను ఆయన కొనిపోవడానికి ప్రియులారా, ప్రకటన గ్రంథంలో ఇలా ఉంది, ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము అని సంఘము చెప్పుచున్నది. అవును ప్రియులారా, పరిశుద్ధులు చెప్పుచున్నారు, ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము అని ప్రతి వ్యక్తి చెప్పగలిగేవారుగా ఉండాలి. ప్రభు వచ్చినప్పుడు ప్రభు రాకడ త్వరితముగా ఉన్నది. ప్రస్తుతము జరిగే పరిస్థితులన్నీ ఆయన రాకడికి అనుకూలంగా ఉన్నాయి. ప్రభు వచ్చినప్పుడు ఆయన ఎదుట నిలవబడుటకు తగిన శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేచు మెలకువగా ఉండమని చెప్పాడు. అవును ప్రియులారా, ప్రార్థన మనల్ని ప్రభు రాకడ కొరకు సిద్ధపరిచేదిగా ఉన్నది. ఏడవదిగా మనం గమనిస్తున్నాం, ప్రార్థన మనకి విజయాన్ని ఇస్తుంది. దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే పాత నిబంధన గ్రంథములో ఇశ్రాయేలీలు రాజులు ఎన్నో యుద్ధాలు చేసి ప్రార్థన ద్వారా విజయము పొందారు. కానీ మన మనము పోరాడేది శరీరులతో కాదని దేవుని వాక్యంలో చెప్పబడుతుంది. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో, ఏలయనగా మనం పోరాడునది శరీరులతో కాదంట, మరెవరితో? అధికారులతోనూ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధంలో అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాము అంట. మరి ఈ పోరాటానికి కావలసినది ఈ పోరాటానికి కావాల్సింది, అపవాదిని ఎదురు ఎదిరించుటకు కావలసిన శక్తి మనకి ఎలా వస్తుందంటే, పద్దెనిమిదవ వచనంలో దేవుడిచ్చే, మరి పదమూడు నుంచి మనం చదువుకుంటే దేవుడిచ్చే సర్వాంగ కవచము ధరించుకోమని చెబుతూ పద్దెనిమిదవ వచనముకు వచ్చేసరికి ఆత్మ వలన ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనము చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకుగా ఉండమని చెప్పుచున్నాడు. కనుక సర్వాంగ కవచాన్ని ధరించుకొని చివరిగా ఆ ఆపద్దినమున అపవాదిని ఎదిరించడానికి, అంటే మనము జయము పొందడానికి ప్రధానులతో పోరాటం ఉంది, అధికారులతో పోరాటం ఉన్నది, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతో పోరాటం ఉంది, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతో మనకు పోరాటం ఉంది. అంతేకాదు, ఆపద్దినమున అపవాదిని ఎదిరించాలి. వీటన్నిటికీ శక్తి కావాలి మనకి, విజయము పొందాలి అంటే ప్రార్థన ఎంతో అవసరం ప్రియులారా. అందుకే సర్వాంగ కవచము గురించి చెప్తూ ఆ సర్వాంగ కవచము ఆఖరిలో ప్రభు చెప్తున్న మాట, ప్రార్థనను విజ్ఞాపన చేయుచు మెలకుగా ఉండమని చెప్పాడు. ప్రార్థన మనకు విజయాన్ని ఇస్తుంది అని చెప్పాడు. అవును ప్రియులారా, దినవృత్తాంతములు రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనంలో ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరూ లేరు. అయ్యా, ఇంత విస్తారమైన శత్రు సైన్యము, ఈ విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరున్నారయ్యా? ఎంత చక్కని ప్రార్థన. మేము బలము లేని వారమయ్యా, బలము లేని వారికి సహాయము చేయువాడు ఎవరు అని అంటే ప్రభువైన యేసుక్రీస్తు.
పౌలు గారు కూడా అంటాడు, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడు బలవంతుడను. ప్రభువు నా ప్రక్కన నిలిచి ఆయన సింహము నోటు నుండి నన్ను తప్పించెను, ఆయన నన్ను బలపరిచెను అంటాడు ప్రియులారా. అందరూ నన్ను విడిచిపోయారు కానీ ప్రభువు నా ప్రక్కన నిలిచి ఆయన నన్ను బలపరిచెను అంటాడు. అవును, బలము లేని వారికి బలమునిచ్చేవాడు ఎవరు అనంటే ప్రభువైన యేసుక్రీస్తు. అయ్యా, బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరు లేరయ్యా అని ఆసా ప్రార్థిస్తున్నాడు. మా దేవా యెహోవా, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. ఎలా పోగలిగాం? బలము లేదే, శక్తి లేదే, నిస్సహాయులమే. కానీ ఎలా పోగలిగాము అనంటే నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. నీ నామమే మాకు బలమయ్యా అని ప్రార్థిస్తున్నాడు. ఎంత చక్కని ప్రార్థన ప్రియులారా. అలా ప్రార్థిస్తున్నప్పుడు పన్నెండవ వచనములో మనం గమనించినట్లయితే, యెహోవా ఆ కూషీయులను ఆసా ఎదుటను యూదావారి ఎదుటను నిలువనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి. ఆసా ప్రార్థన చేయగా దేవుడు విజయమిచ్చాడు. దేవుడు మన ప్రార్థనలకు విజయమిచ్చేవాడు ప్రియులారా. ఆయన సన్నిధిలో ప్రార్థిస్తే ఆయన ఎప్పుడూ మనల్ని ఓటమి పాలు చేయడు. బలహీనులను బలపరిచే దేవుడు. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై ఏడవ వచనంలో, మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక అన్నాడు. మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి మూలముగా మనకు జయము అనుగ్రహిస్తున్నాడంట ఆయన. కనుక ప్రార్థన ద్వారా దేవుడు ఎంత గొప్ప సహాయము చేస్తాడో మనం విన్నాం. అలా ప్రార్థనా జీవితము కలిగి ముందు కొనసాగుదాం, ప్రార్థించుకుందాం ప్రియులారా. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రార్థించుట వలన దేవుని సన్నిధిలో ఏడు రకాలైన మేలులు మేము చూశాం. ప్రార్థించుట వలన మాకు సహాయము కలుగుతుంది. ప్రార్థించుట వలన రక్షణ కలుగుతుంది. ప్రార్థించుట వలన ఆశీర్వాదము కలుగుతుంది. ప్రార్థించుట వలన కాపుదల కలుగుతుంది. ప్రార్థించుట వలన మాకు ధైర్యము కలుగుతుంది. ప్రార్థించుట వలన మీ రాకడ కొరకు సిద్ధపరచబడుతాము. ప్రార్థించుట వలన విజయము కలుగుతుందని మేము జ్ఞాపకం చేసుకున్నాము నాయన. నీ లేఖనాలలో ప్రభువా చెప్పబడిన ఈ మాటలు దీవించండి. ప్రార్థన లేమి మా జీవితంలో ఉంటుండగా ఈ దినాలలో పరిస్థితులన్నీ ఎదుర్కొనుటకు కావలసిన శక్తినివ్వండి. మేము బలహీనులము నాయన, బలపరిచే దేవుడవని మేము చూసాం. ఆశ ప్రార్థిస్తూ మేము బలహీనులము, బలము లేని వారికి సహాయము చేయ దేవుడు మీరే, మీరు తప్ప ఎవరున్నారు నాయన. కనుక విశ్వాస జీవితంలో మీరు కాపాడమని, భద్రపరచమని, వాక్యం వింటున్న ప్రతి బిడ్డని దీవించి ఆత్మీయంగా బలపరచమని మీ హస్తాలకు అప్పగించుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.